Narasaraopet డాక్టర్ కోడెల శివప్రసాద్ స్టేడియంలో Kings eleven Tipu Sultan E P L cricket పోటీలు నిర్వహించారు. ఈ పోటీలు గత కొంతకాలం నుండి నిర్వహిస్తున్నారు. ఆదివారం ఫైనల్ మ్యాచ్ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M L A doctor Chadalavada Aravind Babu, B J P convener Ramakrishna, Vanama Sambasivarao, Madaka Prasad తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ మాట్లాడుతూ క్రీడాకారులకు అన్ని విధాలా సహకరిస్తామని ఎమ్మెల్యే చదలవాడ తెలియజేశారు.
Hard hitter Brahmareddy S B R.
Thank you sir. రెండు కెప్టెన్స్ కూడా దయచేసి కొద్ది తొందరగా రండి. కరుముల్లా ఫైట్ పనుమా సుబ్బారావు గారి కుమారుడు, మాకు అత్యంత ఆప్తులు మా కుటుంబానికి. పనుమా సుబ్బారావు గారు మా నాన్నగారి ఫ్రెండ్.
ధన్యవాదాలు తెలియజేస్తూ narasaraopet డాక్టర్ కోడెల గారి స్టేడియంలో ఇవాళ మనం అందరం కూడా ఉన్నాం. ఈపీఎల్ మ్యాచ్ జరుగుతుంది, final match Kings Eleven versus Tipu Sultan team మధ్యలో జరుగుతుంది కాబట్టి ఈ మ్యాచ్ హోరా హోరీగా జరుగుతుంది. సౌత్ ఆఫ్రికా ఇండియా లాగా జరుగుతుంది మ్యాచ్. ప్లేయర్స్ అందరూ కూడా ఇంతమంది కూడా చాలా మ్యాచ్లు ఆడారు, గెలిచారు, మంచి ప్రైజులు కొన్నారు, కొట్టారు. ఇది ఇవాళ ఫస్ట్ ప్రైజ్. ఇది ఇది రన్నర్స్ అప్. అందరూ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. మరందరూ కూడా చక్కగా ఆడండి, కరెక్ట్గా ఆడండి. కెప్టెన్స్ ఇద్దరు కూడా చిన్న చిన్న ఇబ్బందులు లేకుండా అందరూ కూడా బాగా ఆడాలి. ఈ క్రికెట్ స్టేడియం మనం ఎంతో మందిని నేషనల్ ప్లేయర్స్ తయారు చేసింది. మళ్ళీ మన మన వాళ్ళు ఎక్కడున్నా మరి టీ ట్వంటీలో కానీ మరి టెస్ట్ మ్యాచ్లో కానీ వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ మీ అందరూ కూడా అక్కడ మన ఎస్పీ గారు, కలెక్టర్ గారు అండగా ఉంటారు. చిన్న చిన్న కార్యక్రమాలను చెప్పండి. ఎస్పీ గారు, నేను, కలెక్టర్ అందరం కూడా మీకు అన్ని విధాలు సహకరిస్తాము. ఆర్డీఓ గారు కూడా చెప్పారు. అందరం కూడా మీకు అండగా ఉంటాం. బాగా ఆడండి.